ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ వారి జీవితంలో ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి నేనైతే మీ తరపున బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు సాయినాథుడు ఈ విధంగా సందేశం ఇవ్వబోతూ ఉన్నారు. తల్లి, ఈరోజు సాయంత్రం లోప నీ సాయి మాటలు విన్నావు అంటే ఈ ఇవి కేవలం నీ కోసం మాత్రమే అనే నమ్మకంతో వింటావు అని సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ రాత్రి ముగిసేలోపు సాయినాథుడు తన బిడ్డలందరికీ ఈ సందేశాన్ని అయితే వినమని చెబుతూ ఉన్నారు. ఇది మన కంటపడిన వెంటనే ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే సాయినాథుడు మనకు సంబంధించినటువంటి, మన జీవితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనతో పంచుకోబోతున్నారు. మన సాయినాథుడు మన గురించి చెప్పాలనుకుంటున్నారు, మన గురించి ఏ సందేశాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారో మనం పూర్తిగా తెలుసుకోవాలి కదా. మరి తప్పకుండా సాయినాథుడి మాట వినాలి. బాబావారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, నువ్వు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి కోరుకుంటున్న నీ కోరిక అతి త్వరలోనే తీరబోతోంది. ఇది నీకు చాలా సంతోషాన్ని కలిగించే వార్త కదమ్మా. ఇకపై నువ్వు ఎంతో ఆనందంగా ఉండబోతూ ఉన్నావు. బిడ్డ, నేను తీర్చనున్న ఆ కోరిక కోసం ప్రతినిత్యము నీ మనసులో నన్ను అడుగుతూ ఉన్నావు. బాబా, నా కోరిక నెరవేర్చు తండ్రి, నన్ను చల్లగా దీవించు అని నీ మనసులో ఆ విషయం గురించి ఎక్కువగా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. దాని గురించే నేను ఈరోజు చెప్పబోతున్నాను. సంతోషంగా ఉండవలసిన రోజులు ప్రతిరోజు సంతోషంగా ఉంటావు, కానీ అది ఎవ్వరికీ ఉండదు. ఆ రోజు సంతోషంగా ఉంటే రేపు ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఎవరైతే ఎక్కువ సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారో వాళ్ళకు వెంటనే ఆపద అనేది పొంచి ఉంటుందని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరైతే పడరాని పాట్లు పడుతూ ఉన్నారో, అష్ట కష్టాలు అనుభవిస్తున్నారో వాళ్ళకి తప్పకుండా వెంటనే ఒక అద్భుతమైనటువంటి జీవితం ఉందని గుర్తుపెట్టుకోవాలి. మనం చేయవలసిందల్లా ఏమిటంటే సాయినాథుని వేడుకోవడం. ఒకవేళ మనం ఎంతో అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నప్పుడు, తండ్రి, ఈ జీవితాన్ని నాకు ఇలానే ఉంచయ్యా, నేను ఎప్పుడూ నా కుటుంబంతో ఇదే విధంగా సంతోషంగా ఉండేలాగా నన్ను దీవించు తండ్రి, నాకు చేతనైనటువంటి సహాయం వేరే వాళ్ళకి చేసే విధంగా నాకు అనుగ్రహించు. ఇది సాయినాథుని వేడుకోవాలి. మనం బిడ్డల్లో ఎవరిమైతే సంతోషంగా సమస్యలు లో ఉన్నామో ఒకసారి తండ్రి నన్ను ఈ కష్టాల నుంచి బయటపడేయి బాబా, అదేవిధంగా నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించి నన్ను చూడు, నా కుటుంబం గర్వపడేంత స్థాయిలో నన్ను ఉంచు బాబా అని బాబావారిని ప్రార్థించడం. ఇక్కడ ఏ బిడ్డ ఏ విధమైనటువంటి కోరిక అడిగినా సరే సాయినాథుడు తప్పకుండా నెరవేరుస్తారండి. మన జీవితంలో మన దగ్గరే పదిలంగా ఉంచాలనుకున్న మన కష్టాల నుంచి బయటపడేసి మన సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించాలి అన్న ఆ తండ్రి చేతుల్లోనే ఉంది కదా. తప్పకుండా మనం అడిగినా అడగకపోయినా మన కర్మఫలాలు తీరిన సమయాన్ని బట్టి సాయినాథుడు ఒక మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని మనకు ప్రసాదిస్తారు. కానీ వాటి నుంచి అతి త్వరగా మనం బయటపడాలంటే మనం చేసినటువంటి తెలుసో తెలియకో పాపకర్మల నుంచి వీలైనంత త్వరగా బయటపడాలంటే మనకు ఉన్నటువంటి ఏకైక మార్గం, ఒకే ఒక్క మార్గం సాయినాథుని నామస్మరణ. ఆ తండ్రి దీవెనలు అన్నీ ఉంటే చాలండి. ఆ బాబావారి చల్లని చూపులు మన పైన ఉంటే చాలు, మనకున్నటువంటి కష్టాలన్నీ అనుభవించాల్సినటువంటి కష్టకాలం గణనీయంగా తగ్గిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతో అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితం మనం అనుభవిస్తాం. అలాంటి రోజులు అతి త్వరలో మనకు రావాలి అంటే మనం చక్కని చల్లని కంటి చూపు, బాబావారి చూపు ఉంటే చాలు మనకు. మనం ఎప్పుడు కూడా ఆ తండ్రి దీవెనలు మనపై ఉండేలాగా చూసుకోవాలి. బాబావారి ఆశీస్సులు మన కుటుంబం పైన మనపైన ఉండేలాగా చూసుకోవాలి. మనం ఎప్పుడు కూడా బాబావారి సంరక్షణలోనే, ఆ సాయినాథుని కను సైనగల్లోనే మనం తిరుగుతూ ఉండాలి. బాబావారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న చేతిని, బిడ్డని చేతిని వదలరండి. కష్ట సమయంలో అస్సలు వదలరు ఫ్రెండ్స్. బాబావారు చెప్తున్నారు, బిడ్డ నువ్వు ఏది చెబుతూ ఉన్నా నా కంటి ముందు ఆ సన్నివేశాలు తిరుగుతూ ఉన్నాయి తల్లి, మారు మోగుతున్నాయి, నా చెవుల్లో వినబడుతున్నాయి. ఇంకా నా బిడ్డ ఎంత కష్టంలో ఉంటే ఇలా నన్ను అడుగుతుంది అని ఒక్క నిమిషం ఆలోచించానమ్మా. అందుకే నా బిడ్డ జీవితాన్ని సరిచేసుకుంటానికి, బాగు చేసుకోవడానికి, సుడి తిప్పడానికి నేను నీ ముందుకు వచ్చాను. ఈరోజు రాత్రిలోపు అంటే నీ బ్రతుకే బంగారమయమైపోతుంది. అదృష్టం నీ వెంటే ఉంటుంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా ఆనందాలే. కనుక నీ తండ్రి ఇచ్చిన కానుకని, అందిస్తున్న కానుకను అందుకుంటావు కదూ, జాగ్రత్తగా అందుకో బిడ్డ. అసలు నేలపాలు చేయవద్దమ్మా. ఎందుకు అని అంటే నీకు ఈ రాబోయే రోజులు ఎలా ఉన్నాయి అంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా నీ జీవితం ఇంతకుముందు శ్రావణ మాసానికి ఒకలాగా ఉంటే శ్రావణ మాసం తరువాత ఇంకొకలాగా మారిపోతుంది నీ జీవితం. ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిపి నిలిచిపోతుంది తల్లి. నీ జీవితంలో నీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతోంది. నీ జీవితంలో అనేక కీలక విషయాల్లో అనూహ్యమైన మార్ మలుపులు, సానుకూలమైనటువంటి మార్పులు నువ్వు చూడబోతున్నావు.
ఈ ప్రత్యేకత ఏంటో నీకు తెలుసా బిడ్డా? చాలా కాలంగా ఎదురు చూస్తున్నావుగా. శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటిగా నీకు రాబోతున్నాయి. మరి దాదాపు అన్నీ ఒకేసారి కూడా ఈ ఐదు రకాల శుభవార్తల రూపంలో నిన్ను పలకరించబోతున్నాయి. సిద్ధంగా ఉండు. ఇది నీలో ఒక నూతన ఉత్సాహాన్ని అనేది నింపుతుంది, ఒక కొత్త ధైర్యాన్ని ఇస్తుంది, ఒక కొత్త జీవితం నా జీవితంలోకి వస్తుందని నువ్వు అనుభూతి చెందబోతున్నావు. జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. నీ సాయిని తిప్పబోతున్నాను. చీకట్లన్నీ తొలగిపోయి వెలుగులు ప్రసారించే కాలం తల వచ్చింది తల్లి. నీ సాయి నీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకురాబోతున్నాను. చీకటంతా తరిమైపోతున్నాను. ప్రతికూలతలన్నీ తొలగిపోయి కేవలం ఇంకా అనుకూలమైన ఫలితాలు మాత్రమే నీకు రాబోతున్నాయి. నీ దరికి చేరుస్తున్నాను నీ సాయి. సాధారణంగా ఒక శుభవార్త వెంటనే మనసు ఆనందంతో నిండిపోతుంది కదా, అలాంటిదే నీకు ఈ రోజున ఈ రాత్రిలోపు వినబోతున్నావు బిడ్డ. అలా పెంచుకోవడమే నీ ఆత్మవిశ్వాసానికి కూడా ఎంతో అది ఉపయోగపడుతుంది అని నీ సాయిని చెప్తున్నాను. సాధించగలవు అన్న ధైర్యం, ధీమా నీలో వస్తాయి. నీ సాయి ఇవన్నీ కూడా నీలో నింపబోతున్నాను. ఇన్నాళ్ళు ఎంతో పిరికితనంతో బతికేశావుగా. నా వల్ల ఏమీ కాదు, నాకు ఏది అనుకూలించట్లేదు, నాకు ఏ పని జరగడం లేదు, ఎందుకు బాబా ఎలా అవుతోంది అని నీ జీవితం మీద ఆశలు కూడా వదిలేసుకుని బ్రతికేస్తున్నావు కదా, అవన్నీ కూడా మర్చిపో బిడ్డ. ఈరోజు ధైర్యంగా నేను ఏదైనా చేయగలను, సాధించగలను, నా సాయి నాకు తోడుగా ఉన్నాను అన్న ఒక గొప్ప ధైర్యం వస్తుంది. మనోనిబ్బరం నీకు వస్తుంది, ఆత్మస్థైర్యం నీకు వస్తుంది. అంత గుండె ధైర్యంతో నువ్వు ముందుకు అడుగు వేయబోతున్నావు. లెక్కేసుకో బిడ్డ, లెక్క పెట్టుకో రోజులు. ఇలాంటి ఒక అద్భుతమైన శుభవార్తను, సానుకూల ఫలితాలను ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావు. నీ సాయి నీకు అందించబోతున్నాను. ఇప్పుడు ఈ క్షణం ఎలాంటి ఏమరపాటు వద్దు, నిర్లక్ష్యం అంతకంటే వద్దు. చేస్తున్న పనులన్నీ కాసేపు పక్కన పెట్టి ఇది నీ భవిష్యత్తును మార్చబోతుందన్న కొన్ని గడియలు, క్షణాలు, నిమిషాలు జాగ్రత్త అయితే నీకు ఏదైతే పిత్రార్జిత ఆస్తులు ఉన్నాయో వాటి వల్ల లాభాలు కలగబోతున్నాయో, అలాగే నీ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి అభిమానాన్ని పొందబోతున్నావు. నీ ఊహలు వేరే అంచనాలు ఎల్ల వేళలా కూడా నిజమవుతూ ఉంటాయి. నీకు అంతా కూడా కలిసి రాబోతుంది బిడ్డ. ఇక ఆ విషయానికి వస్తే నీకు ఈ నువ్వు వినబోయే ఈ శుభవార్త ఏంటో తెలుసా? నీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక విషయం. నీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరగబోతోంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోబోతున్నాయి. నువ్వు ఊహించని మార్గాల నుంచి కూడా నీకు డబ్బు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది, నిన్ను చేరుతుంది. నీ బ్యాంకు బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంట్లో బాబా నేను కనీసం వెయ్యి రూపాయలు కానీ ఐదు వేల రూపాయలు కానీ పదివేల రూపాయలు నా బ్యాంక్ బ్యాలెన్స్లో నేను పొదుపు చేయలేకపోయానని బాధపడ్డావు. అలాంటి బ్యాంకు బ్యాలెన్స్ మొత్తం విపరీతంగా పెరిగే అవకాశం వచ్చేసింది బిడ్డ. ఉద్యోగంలో చేస్తున్న బిడ్డలు అయితే మీకు చక్కగా పెరుగుదల అనేది కలగబోతుంది. మీరు అంతకు మించిన అటువంటి స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు. నీ జీతం విపరీతంగా పెరిగిపోతుంది బిడ్డ. అయితే నీలోనే నీకు తెలియని కొన్ని విషయాలను నేను చెప్పబోతున్నాను ఈరోజు. అన్నీ కూడా నీకు నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, పొరపాట్లు ఏంటో, ఎక్కడ దిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమైపోతుంది. ఒక్కొక్కసారి నువ్వు ఎలా ఉంటావో తెలుసా? నీ మనసులో ఉన్న విషయాలను అందరికీ బయట పెట్టవు. ఇతరుల విషయాల్లో అయినా సరే నువ్వు ఎంతో గోప్యంగా ఉంచుతావు. అంటే నువ్వు చక్కగా మంచి దాపరికం అనేది నీ దగ్గర ఉంది. ఏదైనా సరే గుట్టు రాబట్టాలి అంటే నీ దగ్గర నుంచి రాబట్టడం ఎవ్వరికీ సాధ్యం కాదు. కానీ చాలా కష్టం అమ్మా ఇతరుల చెప్ నీ దగ్గర అబద్ధాలు చెప్పాలి అంటే నిజాలు వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని ఊరికనే పసిగడుతూ ఉంటావు. అబద్ధం చెప్తున్నారు అన్నారు అంటే అంతటి తెలివితేటలు నీకు ఉంటాయి. కానీ రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే నీది కాదమ్మా. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉండవు. దృఢ సంకల్పం అనేది నీ జీవితంలో మంచి స్థితికి రావడానికి ఎంతో కష్టపడతావు. నీకు మంచితనం, పట్టుదల అధికంగా ఉంటాయి. కానీ చివరికి అంటే ఎంతో కోపం కూడా ఉంటుంది. దీనివల్ల నీకు శత్రువులు ఎక్కువగా తయారవుతున్నారు బిడ్డ. ఎందుకో తెలుసా? కోపం అనేది, అలాంటి కోపం ఉన్నవారు ఎదుటివారికి కొంచెం శత్రువులు పెరుగుతారు కదా. మరి శత్రుత్వం నీకు కోపం తెచ్చిపెడుతుంది అంటే తారస్థాయికి వెళ్ళిపోతుంది. ఎలాంటి స్థితిలో అంటే నీతో జాగ్రత్తగా ఉండాలి, నీతో ఎందుకు నిన్ను కోపం తెప్పించడం అని పక్కకు మళ్ళీపోతున్నారు వాళ్ళు. ఆ ప్రయత్నం మానుకుంటున్నారు. నీకు కనుక ఎక్కువగా కోపం వచ్చింది అంటే ఎంతో కోపానికి గురి అవుతున్నారు వాళ్ళు. అందుకనే వాళ్ళు నీకు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే నువ్వు నీ చేతిలో ఏదుంటే అది గిరాటేస్తున్నావు. నిర్లక్ష్యానికి గురి అవ్వాల్సి వస్తుంది వారు. నీ మాటలకు గురి అవ్వాల్సి వస్తుంది, అవమానానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఏది ఉంటే అది మొహాన్ని మాట్లాడేస్తూ ఉంటావు. ఆ మాటలు విని మనసు గాయపరచుకోవడం కంటే ఎందుకు నీకు దూరంగా ఉండడమే మంచిది అన్న ఆలోచన అనేది నీ కుటుంబ సభ్యులకు ఉంటుంది. అప్పుడప్పుడు కలుగుతూ ఉంది కూడా. అందుకే నీకు కోపం తెప్పించకుండా ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ నీకు కోపం వస్తూ ఉంది. ఇది ఒక్కటి నువ్వు మార్చుకోవాలి. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ కానీ అది కాసేపే ఉంటుంది నీకు. ఎలా అంటే తాటాకు మంటలాగా బగ్గున రాజేసుకుని చప్పున చల్లారిపోతూ ఉంటుంది. ఆ క్షణం మాత్రం ఎలా ఉంటుందో చూసావా, అల్ల కల్లోలంగా సృష్టించేస్తున్నావు. అందుకేనమ్మా నీకు అదొక్కటి మార్చుకోవాలని నీ సాయిని చెప్తూ ఉన్నాను. శంకరుడికి కూడా అంతే, ఎంత కోపంగా వస్తుందో అంత వెంటనే చల్లారిపోతుంది. తర్వాత వరాలు కురిపించేస్తూ ఉంటారు క్షణాల్లో. మహాశివుడు అలా ఎందుకు బోళా శంకరుడు కోపం వస్తే కోపంలో పొంగిపోతాడు, ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పాలి. మరి ఎవరైనా సరే తప్పు చేశారంటే బోళా శంకరుడు నన్ను తప్పైపోయింది స్వామి, నన్ను కరుణించు అని శరణు వేడారా, వెంటనే అనుగ్రహించేసి కోరికలనే తీరుస్తూ ఉంటాడు కదా. అలాగే నువ్వు కూడా నా తప్పు మన్నించు, నేను తప్పు చేశానని ఇలా ఎవరైనా వచ్చి నీ దగ్గర చెప్పారు అంటే క్షమించేస్తూ ఉంటావు, అన్నీ కూడా మర్చిపోతావు కూడా. దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే వారు అడుగుతారో వేడుకుంటారో ఇక అప్పుడు వెంటనే కూడా జాలి తలచి వెంటనే కరిగిపోతావు. వారిపై అయితే అనుగ్రహం అన్నది చూ కురిపించేస్తుంటావు. ఇక అంత మాత్రమే కాదు, ఒక్కొక్కసారి నాది అని అనుకున్నావు అంటే ఖచ్చితంగా నాదే అన్న పంతం ఎప్పటికీ దాన్ని వదులుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండవు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరిగింది కదా బిడ్డ ఇదివరకు కాలంలో. అయితే ఎందుకు అంటే ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక, ఒకవేళ వచ్చినా అనవసర ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసాలు, ఇలా ఎన్నో ఆర్థిక పరంగా చవి చూసావు. కొన్నంత వరకు అప్పులు కూడా చేసామనే చేయాలి చెప్పాలి. అవన్నీ కూడా తీరకనే ఒక్కొక్కసారి కోపంతో అందరి మీద ఊగిపోతూ ఉంటావు. ఎక్కువ శాంతంగా ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. ఎక్కువ శాతంలో ఆ నష్టం ఎవరు పోర్చలేంది. దాని నుంచి నువ్వు తేరుకోలేకపోయావు. అందుకే ఇంత కోపం కూడా నీకు వస్తూ ఉంది. కానీ నీకైతే నీ ఈ శుభవార్తలు ఈ సాయంత్రం లోపల ఈ శుభవార్తను నువ్వు వినబోతున్నావు. అందులో నీకు చాలా జాగ్రత్తగా నువ్వు నీ ఇంట్లో అయితే ఎంతో సంతోషంగా డబ్బు అనేది నీకు ఇక్కడి నుంచి ఈ శ్రావణ మాసం లోపే అత్యంత ధనం అనేది నీకు చేరబోతోంది. నువ్వు సంతోషంగా డబ్బుతో నీ కుటుంబ పోషణ అంటే ఎంతో అనుకూలత అంటే పితృ నీకు పితృ సంబంధంగా కలిగి పూర్వము వచ్చిన ఆస్తులైనా కావచ్చు, ఏవైనా సరే నీకు ఆ విధంగా కలిసి వస్తాయనే చెప్పాలి. బిడ్డ, నీకు ఎప్పుడు కూడా అద్భుతాలు జరుగుతాయి నీ జీవితంలో. నీ తక్షణ శక్తి అనేది నీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కోరిక అనేది తీరు, ఆ లక్ష్మీ వరం అనే మాటను కోరుకున్నావు, ఆ తల్లి నీకు కురిపించబోతోంది. ఈ శ్రావణ మాసంలోనే నీకు ఖచ్చితంగా ఐశ్వర్యానికి నువ్వు లక్ష్మీదేవి నీకు ఎప్పుడు కూడా నీ జీవితంలో ప్రవేశించిందనే చెప్పుకోవాలి. నీ జీవితంలో ఇక అన్నీ కూడా సంతోషాలే కానీ ఎప్పుడు కూడా నిన్ను బాధపడిన వారి ఆటలను, బాధ పెడుతూ ఉన్న వారి ఆటలను ఎట్లా ముగించబోతున్నానో కూడా నువ్వు తెలుసుకోవాలి. ఒంటరిగా ఉంటే నువ్వు చూస్తూ హాయిగా నవ్వుకుంటూ ఉంటే ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు నువ్వు స్థానం ఇచ్చావు అంటే అటువంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి, అయితే నువ్వు బాధ పెడుతూ వారికి కనిపిస్తూ ఉంటే మాత్రం వాళ్ళు నిన్ను ఇంకా బాధ పెట్టాలనే చూస్తారు కానీ నీ సంతోషాన్ని వాళ్ళు ఎప్పుడూ కూడా కోరుకోరు. నేను ఈ రాత్రిలోపు నీకు చెప్పే నిజం ఒకటి విన్నావు అంటే నువ్వు కోరింది నీకు నీ చేతిలో పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. తల్లి, నువ్వు జాగ్రత్తగా నేను ఈ మాట నీ గుమ్మం ముందు ఉండి చెప్తూ ఉన్నాను, నువ్వు శ్రద్ధగా గనక విను. అయితే బిడ్డలకు ఎటువంటి మంచి రోజులు నీకు ప్రారంభమవుతున్నాయి, నీ బిడ్డలకు కానీ నీకు కానీ అని అంటే గనక, నేను ఎవరికైతే తన బిడ్డల యొక్క ఎదుగుదల ఆపాలని అనుకుంటూ ఉన్నారో వారి చేతే, సాక్షాత్తు వారి చేతే తన బిడ్డలకు మంచి చేయించి వారు అనుకునేటటువంటి ఆశీర్వాదాలు ఇస్తారని సాయినాథుడు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. బాబా వారు ఏది చెబితే అది తప్పకుండా చేసి తీరుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే సాయినాథుడు మనకు మరొక విషయం కూడా చెప్పారు. తన బిడ్డలలో కొంతమందికి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు, దానికోసం వారి సర్వశక్తులు కూడా దారపోశారు. ఎప్పుడు కూడా అది ఖచ్చితంగా నేను సాధిస్తాననే నమ్మకంతో ఉన్నారు. కానీ కొన్ని సంఘటనల వల్ల అది వారు సాధించలేకపోయారు అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు. బిడ్డల గురించి సాయినాథుడు ఒక విషయం చెప్పారు ఫ్రెండ్స్. అవకాశాన్ని చేజూ చేజార్చుకున్నావమ్మా, చాలా కృంగిపోయావు, ఆ కష్టం నుంచి ఇంకా నువ్వు బయటకు రాలేదు, నీ మనసు ఎప్పుడు దాన్నే ఆలోచిస్తూ ఉంది, కానీ ఆ అవకాశం చేజారిపోయేలాగా నేనే చేశాను తల్లి అని సాయినాథుడు అంటూ ఉన్నారు. మనందరికీ ఒక సందేహం వస్తుంది కదండి, సాయినాథుడు మనకి అవకాశాన్ని ఇచ్చాను అంటున్నారు, మళ్ళీ తీసుకున్నారు, చెడగొట్టాను అని చెప్తూ ఉన్నారు. ఏం న్యాయం తండ్రి ఇది, ఎందుకు ఈ అవకాశాన్ని ప్రసాదించడం ఎందుకు అని అనుమానం రావచ్చు. కానీ బాబావారు ఇందులో ఏం చెప్తున్నారంటే, ఆ అవకాశాన్ని ఇచ్చాను, చాలా చిన్న అవకాశం అది, నీ నా బిడ్డల కోసం తప్పకుండా వాళ్ళు తప్పు చేసి విఫలం అవుతారని సాయినాథుడికి ముందే తెలుసు కనుక తర్వాత రాబోయేటటువంటి గొప్ప అవకాశం ఒకటి ఉంది కదా, ఆ గొప్ప అద్భుతాన్ని తన బిడ్డలకు మళ్ళీ బాబావారు ప్రసాదించబోతున్నారు. ఆ తప్పులు అక్కడ చేయకుండా ముందుగానే ఒక చిన్న అవకాశాన్ని వారికి చూపించి వారు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నారో వారికి తెలిసేలాగా చేసి ఒక అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకు మన సాయి బిడ్డలకు అందిస్తారండి సాయినాథుడు. అప్పుడు మనకు ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో, ఇంతకుముందు అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ విఫలమయ్యామో అవన్నీ మనకు తెలిసి ఉంటాయి కనుక అవి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకుని మనం తరువాత సాయినాథుడు ప్రసాదించేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని సాయినాథుని యొక్క అంతరార్థం. మనకు ఇచ్చినటువంటి ఈ చిన్న అవకాశంలో మనం విఫలం అవడానికి గల కారణం మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకు తెలియాలని మాత్రమే. అది తెలుసుకున్న తర్వాత ఒక గొప్ప అవకాశాన్ని సాయినాథుడు మనకు అందిస్తూ ఉంటారు. ఒకవేళ మనకు ముందే అలాంటి గొప్ప అవకాశాన్ని అందించారనుకోండి, మనం చేసే పొరపాట్లు తప్పులు అన్నీ కూడా దాంట్లో చేసి ఆ అద్భుతమైనటువంటి ఆ అవకాశాన్ని మనం చేజీర్చుకుంటాం కదా ఫ్రెండ్స్. అందుకని సాయినాథునికి అది ఇష్టం లేదు. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, వారు ఎప్పుడు ఆనందంగా ఉండాలని బాబా వారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. కనుక ముందుగా ఒక చిన్న అవకాశాన్ని ఇచ్చి దాని ద్వారా కొన్ని పాఠాలు నేర్పిస్తూ మనం అది సాధించుకునేలాగా సాయినాథుడు ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇప్పుడు అర్థమైంది కదండి, ఎవ్వరు కూడా మనం ఎవ్వరు కూడా బాధపడాల్సిన పని లేదు, దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. మన కోసం సాయినాథుడు ఒక మంచి భవిష్యత్తును తీసి పెట్టారు. పెట్టుకున్న ఆ భవిష్యత్తు అతి త్వరలోనే మనకు అందుతుంది. సాయినాథుడు మనకు అందించేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈరోజు సాయంత్రంలోగా సద్వినియోగం చేసుకునే సాయినాథుడు మన కోసం రాసి ఉన్నటువంటి అద్భుతమైన భవిష్యత్తును మనం ప్రతి సాయి బిడ్డ కూడా పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు సాయినాథుని సందేశం మన అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకున్న వారు మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా ఈరోజు మనందరికీ కూడా బాబావారు చెప్పినట్లు సాయంత్రం లోపు మనం ఆ శుభవార్తను వినాలి అని చెప్పి అది ఏ రూపంగా వస్తుందో, బాబావారు మనకు ఏ విధంగా తీసుకురాబోతున్నారో మనం వేచి చూసి తప్పకుండా బాబావారు ఇచ్చే ఆ సందేశంలోని అర్థాన్ని మనం గ్రహించామని అనుకుంటున్నాను. మరలా మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.